ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. మనం ఈరోజు శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం నుంచి 14, 15, 16 లీలలు తెలుసుకుందాం. 14వ లీల కారణ జన్ములు. స్వామివారు అవధూత సంప్రదాయం అనుసరిస్తున్నారు. వారికి ఈ ఆచారాలు సంప్రదాయాలు పాటించవలసిన అవసరం లేదు. సామాన్యులకు పిచ్చివాడిగా కనిపించినా వారు నిరంతరం ఆత్మను పరమాత్మతో లయం చేసి లౌకిక విషయాల్లో తలదూర్చకుండా తమ సాధన కొనసాగించారు. స్వామి ఇల్లు వదిలి వెళ్ళిన తర్వాత కొంతకాలం పెంచలకోనలో తపస్సు చేశారు. అలా తీవ్రమైన సాధనలో ఉన్నప్పుడు ఒక రోజున వారికి కణ్వ మహర్షి దర్శనమైంది. స్వామివారిని లోక కళ్యాణం కోసం సిద్ధం చేసే పనిలో భాగంగానే ఈ దైవలీలలన్నీ జరిగి ఉంటాయి. ఈశ్వర సాక్షాత్కారం జరిగింది. పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా దర్శనమిచ్చి శక్తిపాతం చేశారు. ఇప్పుడు స్వామివారికి కణ్వ మహర్షి దర్శనమిచ్చారు. స్వామివారు అలా చూస్తుండగానే వెంకయ్య అని పిలిచి మంత్రజలం చల్లారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. స్వామివారు బాహ్య స్మృతి కోల్పోయారు. వారిని సశరీరంతో అనేక మంది ఋషులు మునులు తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక గుహలోనికి తీసుకువెళ్లారు. వారంతా మహత్తరమైన సాధనలో ఉన్న తపోధనులు. అన్యులకు ప్రవేశం లేని ఆ ప్రదేశంలోనికి ప్రవేశించాలంటే ఎంతో యోగ్యత ఉండాలి. ఇన్నాళ్ల నుండి స్వామివారు చేస్తున్న సాధన వలన వారికి ఆ అవకాశం లభించిందన్నమాట. కణ్వ మహర్షి స్వయంగా ఆ ఋషి సమూహం వద్దకు తీసుకుని వెళ్ళి వారందరి చేత ఆశీస్సులు ఇప్పించారు. ఆ దేహాన్ని గుహ నుండి బయటకు తీసుకుని వచ్చి మరలా బాహ్య స్మృతిని ప్రసాదించి కణ్వ మహర్షి అదృశ్యమయ్యారు. అంటే స్వామికి తమ తపశ్శక్తిని ధారపోసి లోకోద్ధరణకు కావలసిన శక్తులను ప్రసాదించారు. ఇప్పుడు స్వామివారు కళ్ళు తెరిచి చూసేసరికి అహోబిలం నరసింహస్వామి కొండగుహ బయట ఉన్నారు. వీరి మొట్టమొదటి సాధనా నిలయం పెంచలకోన అనుకుంటే ఋషి సమూహం చేత అనుగ్రహం పొందిన ప్రాంతం అహోబిలం అన్నమాట. ఆ కారణంగానే స్వామివారికి శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారం అని పేరు వచ్చింది. ఎందుకంటే తాను ఆ పెంచలకోనలో నరసింహస్వామి వారిని స్వయంగా కలిసిన విషయం స్వామివారు ప్రమాణ పత్రాలలో ప్రస్తావించారు. అలాగే కణ్వ మహర్షి వచ్చి ఋషులచే ఆశీర్వాదం ఇప్పించారని కూడా స్వామివారే చెప్పారని కొందరు స్వామి సేవకులు చెబుతుండేవారు. ఆ విధంగా స్వామివారు కారణజన్ములని మనం తెలుసుకోవచ్చు. స్వామివారి జీవితం అంతా ఎవరూ ఊహించని అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది.
తనకు బాహ్య స్మృతి కలగగానే వారు యోగయాత్ర ప్రారంభించారు. కాలినడకన ఆసేతు హిమాచల పర్యంతం దేశంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నీ సుదీర్ఘకాలం సంచరించి చివరకు తమిళనాడు మద్రాసు పట్టణం చేరుకున్నారు. 12 ఏండ్లు వెంకయ్య నడిచి ఉండలేదా, అందరు దేవుళ్ళని కలుస్తుండలేదా అని స్వామివారే తరచుగా భక్తులతో అంటుండేవారట. ఇలా వారు సాధారణ మానవునిగా జన్మించి అవతార పురుషులై మనల్ని ఆశీర్వదించడం వరకు వారి జీవిత చక్రంలో లీలలన్నీ కూడా దైవలీలలే అనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఇప్పుడు మనం 15వ లీల దివ్య లీలలు గురించి చెప్పుకుందాం. స్వామివారిలో సన్నిపాత జ్వరం తరువాత అనేక మార్పులు వచ్చాయని మనం చెప్పుకున్నాం. తరచుగా పెంచలకోనకు వెళ్లడం, మళ్లీ ఇంటికి రావడం చేశారు. తరువాత కొంతకాలానికి స్వగ్రామం విడిచిపెట్టి పూర్తి స్థాయిలో సాధన కోసం కొన్ని సంవత్సరాలు పెంచలకోనలోనే ఉన్నారు. అనేక లీలల ద్వారా దివ్య శక్తులు పొందారు. అక్కడి నుండి దేశంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నీ 12 సంవత్సరాల పాటు కాలినడకన సందర్శించారు అని చెప్పుకున్నాం. మళ్లీ తన సాధు జీవితం మద్రాసు నుండి పునః ప్రారంభమైందన్నమాట. ఒకరోజు రాత్రిపూట అలసిపోయి పెద్ద భవనం దగ్గరకు చేరుకున్నారు. ఆ ప్రదేశంలో ఉన్న ఒక చెట్టు క్రింద అరుగు మీద విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారు లేచి చూస్తే అది మద్రాసు హైకోర్టు. అక్కడ నుండి నడుచుకుంటూ దగ్గరలో ఉన్న ఒక శనక్కాయల ఫ్యాక్టరీ దగ్గరికి చేరుకున్నారు స్వామి. ఆ యజమానిని భిక్షగా శనక్కాయలు అడిగారు. అతను ఎన్ని కావాలో తినివెళ్ళు అని స్వామివారిని లోపలికి అనుమతించారు. అక్కడ కొన్ని శనక్కాయలు తిని ఆ మిల్లుకు ఉన్న దోషాలు ఆ యజమానికి చెప్పి సరిచేసుకో, నీకు బాగుంటుంది అని చెప్పారు స్వామి. అప్పుడు స్వామివారు మహనీయులను గుర్తించి ఆ యజమాని మిల్లులో ఎన్ని రోజులైనా నిరభ్యంతరంగా ఉండవచ్చును అని చెప్పారు స్వామికి. స్వామివారు సున్నితంగా తిరస్కరించి అక్కడి నుండి బయలుదేరి కంచి వైపుగా తన ప్రయాణం కొనసాగించారు. ఎగ్మోర్ వద్ద రైల్వే కూలీలతో కలిసి పనిచేస్తున్నప్పుడు జరిగిన మహిమ వలన ప్రజలందరూ ప్రత్యేకంగా చూడడం ప్రారంభించారు స్వామిని. అక్కడి నుండి ఎవ్వరికి చెప్పకుండా పెన్నా నది పరీవాహిక ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లుగా తెలిసింది. ఆ తర్వాత వారు ఎక్కడ ఉన్నా నిప్పు తాడు వారి వెంటే ఉంటుంది. పనికిరాని పుల్లలన్నీ పోగు చేసుకుని నిప్పు పెట్టుకుని కూర్చునేవారు. వారు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక మహిమ జరుగుతూనే ఉంది. మద్రాసులో ఆ శనక్కాయల మిల్లు స్వామివారి పాదస్పర్శతో అప్పటి నుంచి వ్యాపారం అద్భుతంగా నడిచింది. ఎగ్మోర్లో 2 రైళ్లు గుద్దుకోకుండా తమ శక్తితో కాపాడారు. ఆ రోజుల్లో పెన్నానది వెంట ఉన్న పొలాలన్నీ నీటిపారుదల సౌకర్యాలు లేక పంటలు పండించడం లేదుట. స్వామివారి దృష్టి ఆ బీడు భూముల మీద పడింది. తమిళనాడు నుండి వచ్చిన స్వామివారిని ఎవరూ గుర్తుపట్టలేదు.
వారి ఆహార్యం అంటే వేషధారణ విచిత్రంగా ఉంది. ఒంటి మీద ఒక గోనెపట్ట కట్టుకుని మనిషి పుర్రెకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక తాటి తడప కట్టి చేతిలో వేలాడేటట్టు పట్టుకుని ఏవేవో తనలో తనే మాట్లాడుకుంటూ ఊరూరా తిరుగుతూ ఉండేవారు. ఒంటరిగా ఎదురైన వారు వారిని చూసి భయపడేవారు. ఒకచోట ఉండేవారు కాదు స్వామి, ఎవరితో మాట్లాడేవారు కాదు. అలా ఆ పొలాల్లో తిరుగుతున్నప్పుడు ఒక అద్భుతమైన లీల జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు స్వామివారి ఎదురుగా వచ్చారు. వాళ్ళని చూసి ఒక్క క్షణం ఆగి బాధపడుతూ, అయ్యో, మీరు వెళ్ళే ఇంటి దగ్గర తలకొమ్మ విరిగిపడింది అన్నారు. వాళ్ళు స్వామివారి మాటలు పట్టించుకోకుండా ఏదో పిచ్చివాడి మాటల క్రింద జమ కట్టి వారి దారిన వారు వెళ్ళిపోయారు. తీరా వాళ్ళు వెళ్ళిన చోట చూస్తే అందరూ ఏడుస్తున్నారు. ఏమి జరిగిందని అడిగితే ఆ ఇంటి వారసుడు చనిపోయి ఉన్నాడు. ఆ కుటుంబం మొత్తానికి ఒక్కడే మగ సంతానమట. అతను అకస్మాత్తుగా చనిపోయాడు. అది చూసి ఆ దంపతులు నిర్ఘాంతపోయారు. ఎందుకంటే వారు వచ్చేటప్పుడు స్వామివారు తలకొమ్మ విరిగి పడింది అన్నారు. వాళ్ళెవరో స్వామికి తెలియదు, స్వామి ఎవరో వాళ్ళకి తెలియదు. కానీ స్వామివారు చెప్పిన మాట యథార్థమైంది. ఆ కుటుంబం మొత్తానికి ఏకైక వారసుడు ఆ పిల్లవాడే. అందుకే తలకొమ్మ అన్నారు స్వామి. అది వీళ్ళు తెలుసుకోలేకపోయారు. అంటే స్వామివారికి ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ముందుగానే తెలిసిపోతుందన్నమాట. ఇలా ఆ ప్రాంతంలో స్వామివారి దివ్యలీలలు మళ్లీ ప్రారంభం అయ్యాయి. ఇప్పుడు మనం 16వ లీల జలయజ్ఞం గురించి చెప్పుకుందాం. స్వామివారు విచిత్ర వేషధారణలో తిరుగుతున్నారని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అలా విచిత్ర వేషధారణలో ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడేవారు కాదు. గ్రామాల్లో తిరగలేదు. ఊరి బయట పొలాల్లో మాత్రమే సంచరించేవారుట. ఆ రోజుల్లో గ్రామాల్లో దుష్టశక్తుల ప్రభావంతో అనేక మంది కారణం లేకుండానే చనిపోతూ ఉండేవారు. స్వామి సంచరించిన ప్రాంతాల్లో ఆ దుష్టశక్తులు పారిపోయేవి. ఆ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. వారు ఏం పూజలు చేసేవారో ఎవరికీ తెలియదు. గ్రామ పొలిమేరలో ఉండే వాటిని పారద్రోలారు. బహుశా ఆయా దుష్టశక్తులను సాగనంపే ప్రక్రియలో భాగంగా ఆ విధమైన విచిత్ర వేషంలో కనిపించారని భక్తులు అనుకునేవారు. కొన్ని తాంత్రిక సాధనలు చాలా గోప్యంగా, ఏకాంతంగా, ప్రత్యేకంగా చేయవలసి ఉంటుంది. ఆయా పరిస్థితులను బట్టి స్వామివారు అలా దీక్షగా గ్రామాల్లో పర్యటించి దుష్టశక్తులను పారద్రోలి ఉండవచ్చు. వారి లీలలన్నీ దైవరహస్యాలే. అలా వారు గ్రామ సంచారం చేస్తున్నప్పుడు ఆ నేలంతా నీరు లేక బీడుగా ఉండటం చూసి స్వామి చలించిపోయారు. ఆ బీడు భూముల మీద దృష్టి సారించి కంప అంతా నరుక్కొచ్చి వచ్చి దగ్గరలో ఉన్న వాగులో నీటి మీద మంట వేసేవారు.
నల్లవాగు కంబంపాటి మీదుగా ఉలువపల్లి పొలం గుండా పెన్నా నదిలో కలుస్తుంది. కంబంపాటి దగ్గర కొంతకాలం పాటు వాగు పొడుగున నీళ్ల కడ్డుకట్టలు వేసి దుత్తతో నీళ్లు అవతల వైపుకు పోసేవారు. ఈ విధంగా అక్కడే చాలా రోజులున్నారు స్వామి. ఆ వాగులో చుట్టుపక్కల కంప, చీకు, తాటిమట్టలు ఏమి దొరికినా తెచ్చి నీళ్ల మీద తగులపెట్టేవారు. మంట మండేటప్పుడు మంటకు ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపుకు నీళ్లు అవతలికి పోస్తూ ఉండేవాడు. ఆ వాగులో ఏటిదాకా స్వామివారు వేసిన కట్టలే కనపడతాయి మనకి. ఆ చుట్టుప్రక్కల పరిసరాలను మొత్తం పరిశీలించి చూస్తే ఎంతో పరిశుభ్రంగా ఉండేవి. ఆ విధంగా సుమారు 2 సంవత్సరాలు ఆ పని చేస్తూ అక్కడే గడిపారు. ఇది చూసిన గ్రామ ప్రజలు ఈయనకు పిచ్చి బాగా ముదిరిపోయిందనుకున్నారు. స్వామివారిని అడిగితే, ఇది ఉత్తర సముద్రం నుండి దక్షిణ సముద్రం వరకు జపం చేస్తూ పోస్తుండలేదా అన్నారు. ఇలా స్వామివారు నీటి మీద మంట వేయడం, నీరు ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకు పోయడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇదంతా వారు చేసే యజ్ఞంలో భాగమే. ఎందుకంటే ఈ పనిలో స్వామి ఎవ్వరి సహాయం తీసుకోలేదు. తానే స్వయంగా ఒక దీక్షగా ఓ ప్రాంతంలో ఉండి తానే స్వయంగా చేశారు. ఇది సామాన్యులకు అర్థం కాకపోవచ్చు, కానీ వారు జపం చేస్తూ నీటిని ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపుకు మధ్యలో మంట మీదగా పోశారు. అంటే అగ్ని సాక్షిగా ఒక జలయజ్ఞం జరిగింది అన్నమాట. దాని ఫలితంగా ఇప్పుడు ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంది. మంత్రాలు మనకు వినపడకపోవచ్చు, వారు చేసిన పూజ మనకు తెలియకపోవచ్చు, నీటి మీద మంట వేయడం వింత కావచ్చు. ఇది మాత్రం ఒక మహాయజ్ఞంగానే చెప్పాలి. పంచభూతాల వల్లనే పంటలు పండుతాయి. ఆ పంచభూతాల మధ్యలో తాను ఉండి ఆచరించిన ఈ యజ్ఞానికి పంచభూతాలు సహకరించాయి. ఆ బీడు భూములను పచ్చని పంటలనిచ్చే పసిడి భూములుగా మార్చాయి. స్వామివారి సంకల్పం నెరవేరింది. వేల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. పిచ్చి వెంకయ్య అన్న జనమే నేడు ఆ స్వామి దయవలన మా భూములు బాగుపడ్డాయి అని కీర్తిస్తున్నారు. ఇక్కడితో 14, 15, 16 లీలలు సంపూర్ణం. మిగతా లీలలను తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.